なんで<何> <pause> <何> <lamps>

మేము రావడానికి కూడా అవకాశం లేదు సరే చూడండి మన ఇప్పుడే అతను రోడ్లు పెట్టేసి మళ్ళీ నడుచుకొని కొన్ని మోక్లేస్తారు మామందరే పోయినా తీసుకొని నాగరాజు మా తమ్ముడు ఇలా చేసి పద్ తమ్ముడు పెద్ద చూసే వచ్చినో ఇది ఈ అబ్బాయి ఎక్కడ ప్లేస్ లేదో నీరు సుడికొచ్చు అట్లా అమ్ముకేస్తున్నాడు బాడీ ఏమాత్రం பின்னர் <laughs> ప్రయత్నం చేస్తూ ఉండే జరుగుతానే ఫోన్ చేసినాను నాకు సాయంత్రం మధ్యాహ్నం రాత్రి నుంచి మాట్లాడతాను ఇద్దరు భోజనం ఆయన ప్రయత్నం చేస్తా ఉండే రోజులు పెట్టలేదు కాబట్టి ధైర్యం ఉంది ఉంది ఏం కానివ్వండి సాయం చేశాను నేను అప్పుడు ఫోన్ చేసిన ఫోన్ చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకున్నాడు చాలా సంతోషం ఉన్నాడు పొందుతున్నాడు కాబట్టి నేను ఉండ నా మనవల ఆశగా మొన్న కళ్యాణ్ రేవుల్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం సనయ అబ్బాయి వాళ్ళ స్నేహితులతో కలిసి ఆ కళ్యాణ్ ద్రేవుల్లో ఉండేటువంటి జలపాతానికి చూడడానికి పోవడం అక్కడ ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం అక్కడి నుంచి ఈరోజు దాకా కూడా బాడీని ట్రేస్ చేయడానికి అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది ఒక రకంగా చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే దాదాపు ఎనిమిది పది కిలోమీటర్లు అడుగులో వెళ్ళాల అక్కడ మళ్ళీ ఈరోజు ఏనుగులు చాలా దారి పూడుకున్న ఏనుగులతో సమస్య ఉంది ఇది పూర్తిగా ఒక సాహసంతో కూడుకున్నటువంటి పని ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు వాటర్ ఫాల్స్ అక్కడ పడతాయి ఇప్పుడు ఒక పక్క కళ్యాణ్ రేవులు కావచ్చు మూడు పక్క పైదాలు కావచ్చు ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు కొంత అడవిలో ఉన్నాయి అవన్నీ కూడా కొంత అపాయం పగొడుకునేటువంటి ప్రాంతాలు అక్కడికి యువత వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించమని చెప్పి నేను సందర్భంలో కూడా కోరుకుంటున్నాను వెళ్ళద్దని చెప్పట్లేదు కానీ దూరం నుంచి చూడడం ఒకటి అక్కడ ఈ రకమైనటువంటి సందర్భంలో సాహసం చేయడం ఒకటి సాహసం చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి సాహసం చేస్తే అది చాలా తప్పు అవుతుంది వాళ్ళపైన ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఉంటారు వాళ్ళపైన ఆశలు పెంచుకొని ఉంటారు వాళ్ళు చేసేటువంటి సాహసంలో ఎక్కడైనా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా బాధపడుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను ఆ యువతకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్ని రకాలుగా కూడా ఈరోజు కైకల్లకు కూడా సంబంధించి ప్రభుత్వ పరంగా టూరిజం పక్క కొంత డెవలప్ చేసి రోడ్లు వేసి ఇవన్నీ కూడా చేసే పని జరుగుతూ ఉన్నాయి ఈరోజు అదేవిధంగా ఈరోజు కళ్యాణ్ రేవులు అంటే అది లోపల ఫారెస్ట్ మధ్యలో ఉంది కొంత సమస్యల్లో ఉంది ఈ సీజన్లో మాత్రమే వర్షాలు వస్తాయి ఈ సీజన్లో వచ్చినప్పుడు అక్కడ పెద్ద ఉందనేది ముందు నుంచి పెద్దలందరికీ తెలుసు ఆ ప్రాంతం అందరికీ తెలుసు అటువంటి చోట అపాయకరమైనటువంటి ప్రాంతాల్లో ఉండేటప్పుడు దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను ఈ సందర్భంగా యువతను కోరుకుంటున్నాను కాబట్టి ఎక్కడికి పోయినా కూడా దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా మెలగండి మీరు చేసే సాహసం వల్ల మీ ప్రాణ నష్టం మీరు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని మొత్తం కూడా శోక శోకంలో ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి దాన్ని గమనించు గమనించుకొని యువత మొత్తం కూడా ఉండాలని చెప్పి నేను సందర్భంగా ఈ పలమనేరు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లో యువకులకి అందరూ కూడా తెలియజేస్తాను 아, 네, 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 네,

r o n e d i s p o a t n d u l y a t e h a l j u g a e s i t i o n b h a

చచ్చాను మరల్ని కొంచెం సీరియస్గా తీసుకోండి అంతే ఇంకేం తెలియదు రెండు రోజులు చేస్తూ ఉంటారు నేను మొన్న మాట్లాడినప్పటి నుంచి కాకపోతే చూడండి ఇంక మనం మన ప్రయత్నం అంతా చేయాల్సిందే కదా అది దాన్ని ఏమైనా చేయొచ్చు ఒక నీళ్ళు కూడా పెరికేయచ్చు బయటకు

चतरा नाम मोटर नाम